ప్రజల మనిషి నిరుపేదల ఆశాజ్యోతి ప్రజాసేవలో అలు పెరిగిన సేవకుడు యానం ప్రజల నాయకుడు పుదుచ్చేరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి పుట్టినరోజు వేడుకను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు స్వగృహం వద్ద నాయకులు అభిమానులు కార్యకర్తలు ఆశా వర్కర్లు పాల్గొని సీఎం రంగస్వామి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించి కేక్ కటింగ్ చేసి ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్స్ పంచారు అనంతరం యానం ఏజ్ హోమ్ నందు వృద్ధులకు యానం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు ఫ్రూట్స్ పంచిపెట్టిన యానం మాజీ మున్సిపల్ చైర్మన్ గిడ్ల చంద్రరావు యానం రిటైర్డ్ సీఏ గూటం శివగణేష్ మట్టపర్తి గణేష్ వెంకటేశ్వరరావు మల్లాడి శ్రీను తదితర నాయకులు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మన శ్రీ గారి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్నాను పాండిచ్చేరి అంటే రంగస్వామి గారే గుర్తుకొస్తారు ఎందుకంటే ఈరోజు పాండిచ్చేరి ఈ విధంగా డెవలప్మెంట్ అయిందంటే దానికి ప్రధాన ముఖ్యమంత్రి వైరులైన మన రంగస్వామి గారి కృషి వాళ్ళే ఏం చేద్దంటే ఆయన చాలా బేద కుటుంబం నుంచి వచ్చి పేదవాళ్ళు అంటే పేదవాళ్ళు అంటే ఆయన చాలా అభిమానం ఆయన పేదల పట్ల పెన్నిదిగా ప్రతి ఒక్కరిని కూడా పలకరించే వ్యక్తి మన యానంలో ప్రతి వ్యక్తి కూడా మన గురుగారైన మల్లాడి కృష్ణారావు గారికి అలాగే పరిచయము పాండిచేరి వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన రంగస్వామి గారికి అలాగే పరిచయం ఈనాటి కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మల్లాడి అభిమాన సంఘం వారికి మల్లాడి అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు మన ప్రజల ముఖ్యమంత్రి మక్కల మొదలవర్ సీఎం రంగస్వామి గారు డెబ్బై ఐదవ పుట్టినరోజు జరుగుతున్న కారణంగా మనమంతా ఇక్కడ సమావేశమై ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం ఆయన గురించి ముఖ్యంగా చెప్పాలంటే ఆయన పంతొమ్మిది వందల యాభై ఆగస్టు నాలుగు ఇదే రోజుని యాభైలో జన్మించారు నడేషన్ ఆయన తల్లిదండ్రుల పేరు నడేషన్ కృష్ణమూర్తి పాంచాలి వారిద్దరికీ జన్మించిన ఈయన పాండిచ్చేరిలోనే విద్యాభ్యాసం బీకామ్ చేసి తదుపరి పాండిచ్చేరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లా కాలేజీలో ఎల్ఎల్బీ చేసి పెద్ద పెరుమల గారి దగ్గర అసిస్టెంట్గా ఉన్నారు అప్పుడంటే తటాన్ చావిడి అప్పుడు నైటీలో ఉన్న ఎమ్మెల్యే పె పెద్ద పెరుమల్ ఆయన దగ్గర అసిస్టెంట్గా చేస్తూ తొంభై ఒకటిలో ఆయన మీదే పోటీ చేసి ఓడిపోవడం జరిగింది తదుపరి సంవత్సరం కాలంలో ఆయన అక్కడే పోటీ చేసి తొంభై ఒకటిలో నెగ్గి మంత్రిగా అగ్రికల్చర్ సహకార శాఖ మంత్రిగా చేసి తదుపరి కాలంలో అనేక దఫాలుగా మంత్రిగా చేయడం జరిగింది తరువాత రెండు వేల రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీతో వచ్చిన అంతర్గత సమస్యల వల్ల ఆయన విడిపోయి రెండు వేల పదకొండు ఫిబ్రవరి ఏడవ తారీఖున ఆయన సొంతంగా ఎన్ఆర్ కాంగ్రెస్ ఆల్ ఇండియా నేషనల్ ఎన్ఆర్ కాంగ్రెస్ అనే పార్టీని స్థాపించి ఆయన అత్యధిక మెజారిటీతో నెగ్గి తిరిగి ముఖ్యమంత్రిగా ఆయన పదవీ ప్రమాణం చేసి పాలి పరిపాలించడం జరిగింది ఈయన ప్రజల ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ ఉంటారు ఆయన ప్రజల ముఖ్యమంత్రి ఆయన యొక్క డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మనందరూ ఇక్కడ మనం చేరుకుని ఆయన జన్మదిన వేడుకల్లో మనం పాల్పంచుకున్నాం కాబట్టి సీఎం గారు వర్దిల్లాలి ఆయన ఇంకా వంద సంవత్సరాలు జీవితకాలం సాగిస్తూ ఇంకా మరిన్ని సార్లు సీఎంగా ఉంటూ ప్రజలతో ప్రజల సేవస్ కోసమే పడుతున్న ఆయన ఇంకా పరిపాలించాలని చెప్పి और कौन ना हेलो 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 अभी को नहीं हैप्पी बर्थडे टू यू सीएमगर नाइकत्व बद्दिला रे सीएमगर नाइकत्व बद्दिला रे इल्ला प्रदसमगर नाइकत्व बद्दिला रे सेकंड हं கதல <laughs> பண்ணிண்ட <laughs> <laughs> డే తెలియజేస్తున్నామండి ఎన్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మాకు మొదటిసారి పదహారు వందల యాభై నుంచి మూడు వేల రూపాయలు పెంచేసి దాన్ని ఆరు వేల శాలరీతో మాకు మాకు జీవనోపాధిని చూపించారు మళ్ళీ ఒక రెండు సంవత్సరాల అవనిచ్చి మాకు ఈ రోజు పదివేలు చేసిన సందర్భంలో రంగస్వామి గారికి ఆశా వర్కర్లందరూ జీవితాంతం రుణపడి ఉంటాం హ్యాపీ బర్త్డే టు యూ సార్ ఈ శుభ సందర్భంలో ఆయన బర్త్డే సందర్భంగా పాలభిషేక్ చేస్తున్నాం అందరూ కూడా ఆశా వర్కాల పాలభిషేక్ చేస్తున్నాం హ్యాపీ బర్త్డే టు సార్ వెంకట నేను ముఖ్యమంత్రి గారి కోసం మాట్లాడుకుంటున్నా ا 음 <laughs> <laughs> <laughs>